అంతరిక్షంలోకి వెళ్ళిన ఆస్ట్రోనాట్ జీవనం ఎంతో డిఫరెంట్గా ఉంటుందని మనకు తెలుసు. భూమిపై సాధారణంగా ఉండే సౌకర్యాలు కానీ వనరులు కానీ అక్కడ ఉండవు. అయినప్పటికీ వారు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో కొన్ని వారాలు లేదా నెలల తరబడి గడపవలసిన అవసరం ఉంటుంది. అదేవిధంగా అంతరిక్షంలో హాస్పిటల్స్ ఉండవు. మరి అలాంటి సమయంలో సడన్గా వారికి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే వారి పరిస్థితి ఏంటి? అలాంటప్పుడు వారికి ట్రీట్మెంట్ ఎవరు చేస్తారో మీకు తెలుసా? స్పేస్లో ట్రీట్మెంట్ ఎలా చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్పేస్లో ఎలాంటి హాస్పిటల్స్ ఉండవు. అయితే స్పేస్ ఏజెన్సీలు మెడికల్ ఎమర్జెన్సీలకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. ఆస్ట్రోనాట్స్ స్పేస్లోకి వెళ్లే ముందు ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ ఇస్తారు. ఐఎస్ఎస్లో అవసరమైన వైద్య పరికరాలు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాయి. ప్రతి మిషన్లో ఒక ఆస్ట్రోనాట్కు క్రూ మెడికల్ ఆఫీసర్గా నియమిస్తారు. నార్మల్గానే వారికి మెడికల్ ట్రైనింగ్ అందిస్తారు. అయితే ఆ వ్యోమగామి పూర్తి స్థాయి డాక్టర్ మాత్రం కాదు. ఈ మెడికల్ ఆఫీసర్ వద్ద ఒక కిట్ ఉంటుంది. ఇందులో పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్, ఎలర్జీ మందులు, పోర్టబుల్ అల్ట్రాసౌండ్ పరికరం, సిపిఆర్ ఎక్విప్మెంట్ లాంటివి ఉంటాయి. జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి ఇరవై కంటే ఎక్కువ దేశాల నుంచి సుమారు రెండు వందల ఎనభై మందికి పైగా ఆస్ట్రోనాట్స్ ఐఎస్ఎస్ని సందర్శించారు. వీరంతా భూమి కక్షలో మైక్రోగ్రావిటీ పరిస్థితుల్లో అనేక వారాలు, నెలలు గడుపుతారు. మరి అంతరిక్షంలో సిపిఆర్ చేయడం సాధ్యమా? నాసా ప్రకారం జీరో గ్రావిటీలో సిపిఆర్ చేయడం కష్టం. ఎందుకంటే స్పేస్లో ఛాతీపై ఒత్తిడి కలిగించడం చాలా కష్టమవుతుంది. దీనికోసం ఆస్ట్రోనాట్స్ను నిలకడగా ఉంచడానికి, కాళ్లను కట్టడానికి ఒక ప్రత్యేక పరికరం లేదా ఏర్పాట్లు చేయబడి ఉంటాయి. అప్పుడే సిపిఆర్ ఇవ్వడం సాధ్యమవుతుంది. ఒక ఆస్ట్రోనాట్కు స్పేస్లో ఏదైనా తీవ్రమైన సమస్య ఎదురైనట్లయితే నాసా మిషన్ కంట్రోల్ సెంటర్ నుంచి డాక్టర్లు రియల్ టైం వీడియో ఇంకా ఆడియో ద్వారా టెలిమెడికల్ సహాయం అందిస్తారు. ఐఎస్ఎస్ నుంచి అందుకున్న బయోమెట్రిక్ డాటా ఆధారంగా డాక్టర్లు వారికి స్టెప్ బై స్టెప్ సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ ఒకవేళ ఆస్ట్రోనాట్ ఆరోగ్యం పూర్తిగా క్షీణించి ఐఎస్ఎస్లో ట్రీట్మెంట్ సాధ్యం కాకపోతే ఎమర్జెన్సీగా అక్కడి నుంచి తీసుకురావడానికి ఏర్పాట్లు సిద్ధంగా ఉంటాయి. ఐఎస్ఎస్లో ఎప్పుడూ కనీసం ఒక సోయాజ్ లేదా స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్ సిద్ధంగా ఉంటుంది. ఇది ఒక ఆస్ట్రోనాట్ను మూడు నుంచి ఐదు గంటల లోపు భూమికి తిరిగి తీసుకురాగలదు. సాధారణంగా ఈ క్యాప్సూల్ కజకిస్తాన్ మైదానాల్లో ల్యాండ్ అవుతుంది. అక్కడి నుంచి పేషెంట్ను వెంటనే నాసా లేదా రష్యన్ స్పేస్ ఏజెన్సీ మెడికల్ సెంటర్లో చేర్చుతారు. అయితే ఆ ఎమర్జెన్సీ ఎవాక్యులేషన్ను లాస్ట్ ఆప్షన్గా మాత్రమే వాడుతారు. ఎందుకంటే కొన్ని వ్యాధులు భూమి గురుత్వాకర్షణకు తిరిగి వచ్చిన తర్వాత మరింత తీవ్రమవుతాయి. ఐఎస్ఎస్ ఇరవై సంవత్సరాలకు పైగా పనిచేస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఏ ఆస్ట్రోనాట్ను కూడా మెడికల్ ఎమర్జెన్సీ కారణంగా తిరిగి తీసుకురావాల్సిన అవసరం రాలేదు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.